Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు గణపతి సెంటర్లో టీ టైమ్స్ ను ప్రారంభించిన మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్లోని I love Nidadavolu park వద్ద కొండేపూడి సతీష్ టీ టైమ్స్ నూతన వ్యాపార ప్రారంభోత్సవ మహోత్సవానికి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ప్రభుత్వాలపై ఆధారపడకుండా స్వయంగా సంపాదించుకునే దిశగా అడుగులు వేస్తూ దినదినాభివృద్ధి చెందడం హర్షణీయమన్నారు. టీ టైమ్స్ నూతన వ్యాపారం రానున్న రోజుల్లో దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, నిడదవోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన సత్యనారాయణ, పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి పాలా వీరాస్వామి, నిడదవోలు పట్టణ టీడీపీ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు మండల జనసేన అధ్యక్షుడు పోలిరెడ్డి వెంకటరత్నం, జనసేన వైస్ ప్రెసిడెంట్లు అబ్దుల్ షబ్బీర్, బెల్లపుకొండ పుష్పావతి, డాక్టర్ కళ్యాణ చక్రవర్తి, షేక్ పాషా, పోతుల సత్యబాబు, ఆటో మెకానిక్ బాబ్జీ మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
యువత ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన పూర్తిగా పెట్టుకోకుండా సొంత కాళ్ళ మీద నిలబడి స్వయం ఉపాధి కార్యక్రమాలు ఏర్పరచుకోవాలనేటువంటి ఆలోచన చేయటం అనేది ఈ మధ్యకాలంలో బాగా జరుగుతున్నటువంటి ఒక అభివృద్ధి. అందులో భాగంగా ఈరోజు ముప్పిడి దిలీప్ కుమార్ ఎక్కడో ఏదో ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఆలోచన కంటే కూడా తన కాళ్ళ మీద తాను నిలబడాలనేటువంటి ఆలోచనతోటి ఈ గణపతి సెంటర్లో టీ టైమ్ వారి యొక్క ఫ్రాంచైజ్ తోటి ఒక టీ స్టాల్ని ఏర్పాటు చేయటం, దీన్ని బాగా ముందుకు నడపాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని, వ్యాపారాన్ని ప్రారంభించడం ఆనందదాయకమైన విషయం. ఇలాగ యువత సరైనటువంటి సంపాదన చేసేటువంటి సమయంలో సమయాన్ని వృధాగా వెళ్ళబుచ్చకుండా ఉపాధి అవకాశాలను పెంపొందించుకునే విధంగా ఈ రకమైన కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది వారి జీవితానికి ఉపయోగం, అదేవిధంగా సమాజానికి కూడా ఉపయోగం అవుతుంది. వారిద్దరికీ కూడా ప్రత్యేకమైన శుభాశీస్సులు అందజేస్తూ ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెంది వాళ్ళు ఒక ఫైవ్ స్టార్ హోటల్ నిర్మించే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వినియోగదారులందరూ కూడా సహకరించి ఎక్కువ మంది ఈ టీ స్టాల్ను ఉపయోగించుకోవడం ద్వారా మంచి టీని ఆస్వాదించడం మాత్రమే కాకుండా వారి వ్యాపార అభివృద్ధి కూడా తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.